లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా పట్టణ కేంద్రంలోని స్థానిక స్వప్న కాలనీలో జరిగిన కార్యక్రమంలో మాజీ సైనికులకు జ్ఞాపికలు అందజేసి శాల్వతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు, ప్రతినిధులు మాట్లాడుతూ, భారత్ పాకిస్తాన్ మధ్య 1998లో కుదిరిన ఒప్పందంను ఉల్లంఘించి కాశ్మీర్ను ఆక్రమించుకోవడానికి దొడ్డిదారిన భారత భూభాగంలోకి పాకిస్తాన్ ఆర్మీ ఉగ్రవాదులు చొరబడగా, తప్పనిసరి పరిస్థితులలో మన భారతదేశం ఆపరేషన్ విజయ్ పేరుతో 3 నెలల పాటు అత్యంత ప్రతికూల పరిస్థితులలో వీరోచితంగా పోరాడి 1990 జూలై 26న తిరిగి మన స్థావరాలను స్వాధీనం చేసుకున్నారని, దేశం కోసం తమ ప్రాణాలకు తెగించి యుద్ధం చేసిన భారత సైనికుల ధైర్య సాహసాలకు నివాళులు అర్పించామని అన్నారు. ఈ సందర్భంగా మాజీ సైనికులు తమను సత్కరించినందుకు సంతోషాన్ని వ్యక్తపరుస్తూ లయన్స్ క్లబ్కు కృతజ్ఞతలు తెలిపారు.
క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో కార్గిల్ విజయోత్సవ దినోత్సవం తరపున సందర్భంగా ఈరోజు మా దగ్గర ఉన్న ఎక్స్ సర్వీస్ మెన్, మిలిటరీ మెన్ల వారికి ఘనంగా సన్మానం చేయడం జరిగింది. 99లో జరిగిన ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో మన ఇండియా గెలిచినందుకు గాను, అలాగే అమరులైన 600 మంది జవాన్లకు పురస్కరించుకొని వాళ్ళని స్మరించుకుంటూ ఈరోజు ఇక్కడ ఉన్న మన దగ్గర ఉన్న ఎక్స్ మిలిటరీ మెన్లకి సన్మానించడం జరిగింది. వారందరికీ కృతజ్ఞతలు. Thank you. Lions Club of Sultanabad.